Por ¡Catch! Oré, se cerra. ఏంటిది అడలేదే గుచ్చుకుంది సార్ ఏం గుచ్చుకుంది తెలి సార్ తెలుసుకో లేకపోతే చాలా ప్రమాదం సార్ పోడో చా హౌస్ లైఫ్ భరత్ ఫైన్ సార్ రమ్మన్నారని చాలా రోజులైంది మనం కలిసి ఊర్కి ఒకసారి కలవాలనిపించింది అందుకే రమ్మ థింగ్స్ విత్ యూ లా అండ్ ఆర్డర్ అంటే ఇప్పుడు టెన్షనే కదా సార్ ఎస్పెషల్లీ గోదావరి ఎక్స్ప్రెస్ మర్డర్ కేస్ సెన్సేషన్ మీడియా అంతా మననే టార్గెట్ చేస్తోంది చాలా హైడెక్గా ఉంది నేను ఇంకో మర్డర్ జరిగిందట ట్రైన్లో మర్డర్ అయిన లెక్చర్ కూతురుని అటాక్ చేశారు సెక్యూరిటీగా పెట్టి మన కాన్స్టేబుల్ కూడా చంపేశారు మరి అమ్మాయి ఏమైంది ఎక్కడికైనా పారిపోయి ఉండొచ్చు లేదా కిడ్నాప్ అయిండొచ్చు ఈ పని కూడా నలుగురు కురాలే చేశారని సస్పెక్ట్ చేస్తున్నా. పాస్టర్స్. ఇంతకి వాళ్ళ ఎవరో తెలిసింది. ఆ ఇన్ఫర్మేషన్ టాప్ సీక్రెట్ గా ఉంచాం. కానీ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేస్తాం. వెరీ బట్ హౌ? ట్రైన్ లో సంబంధించిన కెమెరా రికార్డ్ దొరికింది. కెమెరానా? ఆ ఏలే సర్ మౌడు కొత్త కెమెరా కొన్నానని అన్నాడు. ఎక్కడ దొరికింది సార్? కొత్త కదా? గెట్ లాస్. ఈడియట్స్. గెట్ బ్యాక్ టు వర్క్. ఐ సారీ బట్ దే ఆర్ డونکیస్. ఆ కమ 온 కెమెరా? కెమెరా కురాలేదని తెలిసింది. దాని డెవలపింగ్కి మనలో కూడా తెలియకుండా ఓ ప్రైవేట్ స్టూడియోలో ఇచ్చాను అయినా పంజాగుట్టలో అరుణ స్టూడియో కదా స్టూడియో కరెక్ట్ సార్ మీకు ఎలా తెలిసింది అది నీ క్లోజ్ ఫ్రెండ్ స్టూడియో అని చెప్పి నా చేత ఓపెనింగ్ కూడా చేయించావు మర్చిపోయావా ఎస్ కరెక్ట్ సార్ ఎనీవే థ్యాంక్స్ ఫర్ కమింగ్ మై ప్లేషర్ కీప్ ఇన్ టచ్ ష్యూర్ బాయ్ సార్ ఏం కావాలి సార్ మేము తలో కంటే వెళ్ళిపోతున్నాం అండి ఒక గ్రూప్ ఫోటో కావాలి అలాగే మీరు పేపర్ వస్తానండి నేను బాగానే తీశారా అబ్బా మూడు రోజుల్లో పెట్టవు ఖర్చు అవి ఆ ఆ హ లైటింగ్ నడి సర్ హోప్లే రండి అవలే రెడీయా చాలా బారా అవర్ ఫోటోమారి మళ్ళీ ఎప్పుడు కాల్స్కుంటాం ఏంటా హ చూడండి కుత్తి పక్క ఓకే ఓకే రెడీ సర్ స్మైల్ ప్లీజ్ 1 మినిట్ నామ రెండు డిసిట్ వచ్చాడు మాట్లాడొచ్చు హాయ్ భరత్ వీర ప్రసాద్ కొడస రెడీయా రెడీ లోపల పార్టీ వెయిట్ చేస్తుంది ఒక చిల్లీస్ వస్తూ చూసు పదరా నాకు ఫోటో నాకు కొంచెం అర్జెంట్ పడింది చూస్తా ఓకేరా బాయ్ సారీ పదండి మా నిర్ణయం మార్చుకున్నాం ఏంటి అందరూ ఒకే గంట్రీకి వెళ్ళాలనే ఫోటో తీసుకోకూడదని అమ్మయ్యా మొత్తానికి రిస్క్ నుంచి బయటపడిపోయాం అక్కడేమో ఏమో శ్రావణి కాబట్టి మంచి మార్కులు కొట్టేసాం ఇదంతా చూస్తుంటే జేసీగా చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది అనవసరంగా నానా మాటలని ఆయన మనసుని గాయపరిచాడు ఊరుకోరా గురుజీ అంటే దేవుడు లాంటాడు కాళ్ళ మీద పడి కొబ్బరికాయ కొడితే అయితే శ్రావణితో ఒకసారి మనసిపి మాట్లాడాలను నువ్వు ఒకసారి మనసిపి మాట్లాడేందుకే ఇన్ని కష్టాల్లో పడ్డావు ఆయన నీకు బుద్ధి రాలేదురా లవ్వనాక కష్టాలు ఉంటాయి బుజ్జి అలాగే వెనకెళ్ళకూడదు అయితే ముందుకెళ్దాం పదా ఈడు బిలాలెత్తున్నాడు మీకు కావాల్సిన తీసుకొచ్చాం కొండ స్టవ్ ఇంకా లాంతరా లాంతరామండోయ్ వంటగది సామాగ్రి అంతా ఈ కవర్ లో ఉంది ఇవి బియ్యం అప్పటికి కొత్తగా బ్రహ్మణి ఆపోవడం ఇవన్నీ మేము ఒక్కరికి అనుకోకండి అప్పుడప్పుడు మేము కూడా వస్తాం తింటాం కానీ వాళ్ళు పెట్టే ఫుడ్ చిన్న పేరు కూడా సరిపోతుంది శ్రావణి గారు మీకు వంట ఉండడం వచ్చా లేకపోతే గారు ఎవరో సంబంధం లేదు వ్యక్తి నన్ను చంపాలనుకుంటా ఏ సంబంధం లేని మీరు నన్ను కాపాడాలనుకోవటం ఆశ్చర్యంగా ఉంది మనుషుల మధ్య సంబంధం ఏర్పడటానికి ఇంత టైం ఉంటే ఏమి ఉండదు ఆ సంబంధం బలపడటానికి కారణం కావాలి మీరు మమ్మల్ని నమ్మారు ఈ యొక్క కారణం చాలు మేము మిమ్మల్ని కాపాడుకోవడానికి అలాగే సంబంధం లేకుండా ఏ మనిషి ఇంకో మనిషిని చంపడం యోగేంద్ర శర్మ మీ నాన్నగారిని చంపడానికి మిమ్మల్ని చంపాలనుకోవడానికి ఏదో కారణం ఉంది ఆ అవకాశం లేదు వెంకీ మా నాన్న నాకు తెలిసి ఎవరికి ఏ అపకారం చేయలేదు వాడు మీ నాన్న ఎందుకు చంపాడు మిమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నాను అదే తెలుసుకోవాలి నాకు ఇవ్వాలి ఫోన్రా శ్రావణిరా హలో శ్రావణి యోగర్మ నంబర్ తీసుకో ఓకే నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ జీరో సిక్స్ నైన్ జీరో సిక్స్ నైన్ జీరో ఓకే జాగ్రత్త మాట్లాడు ఓకే వన్ మినట్ నండారా హలో శ్రావణి మాట్లాడుతున్నాను శ్రావణి నన్ను రెండుసార్లు చంపించాలని ట్రై చేసి మిస్ అయ్యావే కెన్ యూ కాల్ ఆఫ్ హలో రసూ నెంబర్ నోట్ చేసుకో ఫైవ్ ఫైవ్ వన్ జీరో టూ ఫోర్ త్రీ ఫోర్ ఈ నంబర్ ఎక్కడో కనుక్కొని వెంటనే అక్కడికి ఆ అమ్మాయి అక్కడే ఉంది క్విక్ నాకేం కావాలో అడగడానికి నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను చూడు నాతో గేమ్స్ ఆడే వాళ్ళని నేను టాలరేట్ చెయ్యను ఎందుకు ఇవ్వాలి ఇవ్వకపోతే మీ నాన్నలాగా నువ్వు కూడా చేస్తావు కాబట్టి